హల్లెలూయా. ప్రార్థనతో ఈ యొక్క కూడికను ప్రారంభించుకుందాం. ప్రార్థన. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 మహాగణుడా, మహోన్నతుడా, నీ స్తోత్రాలు వందనాలైనా. ఈ ప్రశస్తమైన రాత్రికాల సమయంలో ప్రభువా మమ్మల్ని ప్రేమించిన ఆయన మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ఈ కూడికనైనా మీ అధ్యక్షతలోను మీ పరిశుద్ధాత్మ నాయకత్వంలో నడిపించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరొక్కరే పొందుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘము వలె ఆవరించగా, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించగా, ప్రతి భారము విడిచిపెట్టి ప్రార్థనలో కనిపెట్టు, ప్రతి భారము విడిచిపెట్టి ప్రార్థనలో కనిపెట్టు, కొనసాగించేవాడు నీకు ఉండగా, విశ్వాసమునకు కర్త యేసు ఉండగా, కొనసాగించేవాడు నీకు ఉండగా, విశ్వాసమునకు కర్త యేసు ఉండగా, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘము వలె ఆవరించగా, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించగా, గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తాలు, దావీదు, సమూయేలు సాక్షులుగా ఉండగా, గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తాలు, దావీదు, సమూయేలు సాక్షులుగా ఉండగా, హతసాక్షులు ఎందరో ప్రభు కొరకు నిలువగా, నీ పరుగు పందెములో ఓపికతో సాగవా. హతసాక్షులు ఎందరో ప్రభు కొరకు నిలువగా, నీ పరుగు పందెములో ఓపికతో సాగవా. ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించగా, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించగా, మరణము రుచి చూడని ఏలియా మాదిరిగా దేవునితో నడచిన హనోకు సాక్షిగా, మరణము రుచి చూడని ఏలియా మాదిరిగా దేవునితో నడచిన హనోకు సాక్షిగా, అగ్ని బలము చల్లార్చిన యోధులుండగా, అవమానము సహించిన వీరులుండగా, అగ్ని బలము చల్లార్చిన యోధులుండగా, అవమానము సహించిన వీరులుండగా, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించగా, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించగా, పరిశుద్ధులు అందరూ ప్రతినిధులుగా ఉండగా, అపోస్తులుల పరిచర్యలో పాలు నీవు పొందగా, పరిశుద్ధులు అందరూ ప్రతినిధులుగా ఉండగా, అపోస్తుల పరిచర్యలో పాలు నీవు పొందగా, వధువును సిద్ధము చేయ ఏలియాను పంపగా, ముద్రలలో శక్తినంత వధువులో నింపగా, వధువును సిద్ధము చేయ ఏలియాను పంపగా, ముద్రలలో శక్తినంత వధువులో నింపగా, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించగా, ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె ఆవరించగా. హల్లెలూయా.
యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొర్రె పిల్లను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. యేసు గొరియ పిల్లను నేను, తేబడిన గొరియ పిల్లను. నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి. నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి.
నా మోమున ఉమ్మి వేయబడినది, దించుకున్నవి. నా మోమున ఉమ్మి వేయబడినది, నా చూపులు తలదించుకున్నవి. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. నా చేతులు సంకెళ్ళు పడినవి, నా రాతలు చెరిగిపోతున్నవి. నా చేతులు సంకెళ్ళు పడినవి, నా రాతలు చెరిగిపోతున్నవి. నా కాళ్ళకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్తసిక్తమైనవి. నా కాళ్ళకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్తసిద్ధమైనవి. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను. యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను, వదకు తేబడిన గొరియ పిల్లను. హల్లెలూయా.
హల్లెలూయా. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. లోకమే నటనాలయం, జీవితమే రంగుల వలయం. పరలోకమే మనకు శాశ్వతం, పరలోక దేవుడే నిత్య జీవము. పరలోకమే మనకు శాశ్వతం, పరలోక దేవుడే నిత్య జీవము. ప్రేమమయుడే అపరిశోత్ముడే, పదిల పరచులే రక్షణ భాగ్యం. ప్రేమమయుడే ఆ పరమాత్ముడే, పదిల పరచలే రక్షణ భాగ్యం.
ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపము మనసుకు మోక్షం. మారు మనసు మనిషికి మార్గం, పశ్చాత్తాపమే మనసుకు మోక్షం. నీ పూర్ణతో మోకరిల్లుమా, నీ పూర్ణాత్మతో ప్రార్థించుమా. నీ పూర్ణ హృదయముతో మోకరిల్లుమా, నీ పూర్ణాత్మతో ప్రార్థించుమా. పరిపూర్ణుడే పరిశుద్ధాత్ముడే, కరుణించెనులే నిన్ను కలకాలం. పరిపూర్ణుడే పరిశుద్ధాత్ముడే, కరుణించులే నిన్ను కలకాలం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. గతించిపోయే కాలం స్మరించు యేసునామం, సంతోషించు ఈ నవోదయం. సంతోషించు ఈ నవోదయం, సంతోషించు ఈ నవోదయం. ఇన్నేళ్ళు ఇలలో ఉన్నాము మనము, చల్లని దేవుని నీడలో. స్మరించు యేసునామం, స్మరించు, సంతోషించు ఈ నవోదయం. హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.